హాయ్.
ఉమ్మ పెట్టు. సబ్స్క్రైబ్ చెప్పు.
Subscribe.
Like.
Like.
Share.
Share.
Comment.
Comment.
Thank you.
Thank you.
అందుకని
అంతమందికి చేస్తా అన్నావే, నాకు చేసి పెట్టలేవా ఒక రోజన్నా? ఆదివారం రెస్ట్ ఇచ్చేదిలే.
ఇది చూడు ఎట్టున్నదో, నా కలర్ ఉన్నది.
హోటల్లో వంట చేసేవాళ్ళు అట్టే చేస్తారు తెలుసా? అంటే
ఎస్.
బా గోడ ఇదైపోతుంది బా.
మా సంగటి గెలికే కట్టారనమాట. ఇది పప్పు గుత్తి కట్టి రాగి పిండి వేస్తున్నా. చాలా రోజులైంది ఈ రాగి పిండిని చూసిన కూడా. ఈ విధంగా గుంత పెడతారు. చికెన్ చికెన్ చికెను వాసన అయితే నిజంగా భలే వస్తుంది. చెమట చూడండి ఎట్ట కారుతుందో. ఆహా, హ్యాండ్స్ అప్ టు ఇంట్లో ఉన్న ఆడోళ్ళు. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో చాలా రోజులు అయిపోయింది మన దాంట్లో ఫ్యామిలీ వ్లాగ్స్ పెట్టి. ఈరోజు ఒక వ్లాగ్ అయితే చేస్తున్నా. అదేంటంటే, ఏం బా నీ బాధ? ఏమి నీ బాధ?
ఏంలే ఏంలే, వంట చేయమని వంట చేయకుండా ఉన్నాను. రోజు నేనే చేస్తాలే.
అందుకని
అంతమందికి చేస్తా అన్నావే, నాకు చేసి పెట్టలేవా ఒక రోజన్నా? ఆదివారం రెస్ట్ ఇచ్చేదిలే.
అందుకని
రోజు నేనే కదా చేసేది. అప్పుడు ఎంత బాగా చేస్తాను, ఇప్పుడు దొంగ మరిగిండాను నిజంగానే.
ఓ ఇప్పుడు ఏం చేయమంటున్నాను
వంట చేయాలి ఈరోజు. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు
అని రాజ్యాంగంలో రాసి పెట్టిందా?
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
కాదు, మేమే రాసి పెట్టినాం రాజ్యాంగంలో ఆడవాళ్ళం.
సరే అయితే సంగటి చికెన్ పులుసు చేస్తా, తింటే తిను లేకపోతే దొబ్బి.
తింటా.
సో అది చూశారు కదా, ప్రతిరోజు ఆమె వంటలు చేసి చేసి అలసిపోయిందంట. ఈరోజు నన్ను వంట చేయమనింది. ఇంక నేనైతే ఈరోజు ఆల్రెడీ మీరు తన్మయలో చూసినారు కదా, చికెను సంగటి. నిజంగా సంగటి తిని దగ్గర దగ్గర 4 ఏళ్ళు 5 ఏళ్ళు అవుతుంది. ఈరోజు మన స్టైల్లో చికెన్ పులుసు సంగటి అయితే చేద్దాం. అందుకే ఆమె కన్నా ముందు నేనే ఫిక్స్ అయిపోయినా, ఆమెకి ఈ రోజు ఎలాగైనా రెస్ట్ ఇద్దామని చెప్పి. అందుకే పొద్దున్న నేనే లేచి పొద్దు పొద్దున్నే టీ అయితే నేనే పెట్టుకుని తాగినా. టీ పెట్టుకోవడం ఏమో కానీ ఇక్కడంతా టీ అయితే ఒలికిపోయింది. ఇది చూసిందంటే ఖచ్చితంగా నన్ను తిడతాది. అందుకే ఆమె లేకముందు నేనైతే క్లీన్ చేసి ఆమెకు ఒక కప్పు నేను ఒక కప్పు పెడితే టీ అయితే రెడీ చేసుకున్నా. ఇంకా చెప్పిన ప్రకారం చికెన్ పులుసుకి సంగటికి కావాల్సిన రాగి పిండి చికెన్ అయితే తీసుకుని వద్దామని చెప్పి బుల్లెట్ తీసుకొని బయటికి వెళ్తే బయలుదేరినా. మా ఊర్లో చికెన్ నార్మల్ 200, స్కిన్ లెస్ అయితే 220 రూపాయలు అయితే ఉంది. మీ ఊర్లో ఎంత ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా నాకు కావాల్సిన రాగి పిండి చికెన్ అయితే తీసుకొని చక్కగా మా అన్న వాళ్ళ దగ్గరికి అయితే పోయినా. మా అన్న కూతురు కొడుకు ఇద్దరు కలిసి మా ఇంటికి వస్తామని చెప్పి రోజు ఏడుస్తూ ఉంటే వాళ్ళైతే ఎక్కించుకున్నా. మా అన్న కూతురు ఎంత టాలెంట్ అంటే నిజంగా ఈ పాపను ప్రతి ఒక్కరు చీమల పుట్ట అన్నట్టు మాటలు పుట్ట అంటా ఉంటారు. ఇంకా పిల్లల్ని తీసుకురాగానే మా భార్య అయితే పిల్లలతో అయితే ఆడుకుంటా ఉన్నది. నేనైతే చికెన్ కావాల్సిన కూరగాయలు అయితే కట్ చేసుకుంటా ఉన్నా. నేనేదో నా పాటి కూరగాయలు కట్ చేసుకుంటా ఉంటే పాప అయితే నా దగ్గరికి అయితే వచ్చింది. పాపనైతే కిటికీలో కూర్చోబెట్టినా. ఏం మాట్లాడుతుందో చూడండి మీరే.
హాసిని.
హాసిని నీ పేరు? ఆయన ఏమవుతాడు నీకు?
బాబాయ్.
బాబాయా? ఏం పేరు మీ బాబాయ్ పేరు?
ఏం పేరు?
బాబాయ్.
ఏం పేరు? నా పేరు?
పిన్ని అంటుంది.
నా పేరు ఏం పేరు చెప్పు.
బాబాయ్ పేరు ఏం పేరు?
నువ్వు చెప్పినావు.
ఏం చెప్పింది చెప్పు. దొంగ కదా చెప్తాను. కత్తితో బేసేద్దాం, కత్తితో బేసేద్దాం.
వెంకి బాబాయ్. నేను ఎప్పుడు చెప్పినా?
ఎంకి బాబాయ్.
ఎంకి బాబాయ్.
చూశారు కదా ఎంత బాగా మాట్లాడుతుందో. ఇంతే కాదు ఇంకా చాలా మాట్లాడుతుంది, అంతా కూడా నేను రికార్డ్ చేయలేదు. అందుకే ఈ పాపను అంటారు మాటలు పుట్ట మాటలు పుట్ట అని. ఇంకా నేనైతే మొత్తం రెడీ చేసి పెట్టుకున్నా చికెన్కి. టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నా. ఇవన్నీ వచ్చి కారపొడి, ధనియాల పొడి, పసుపు పొడి, అది వచ్చి కరింపాకు, కొత్తిమీర, చికెన్ మసాలా, చెక్క, లవంగ, యాలకుల ఆకు, అల్లం పేస్టు, నూనె, చికెన్ బాగా కడిగి పెట్టుకున్నా. సో ఇది వచ్చి చికెన్ ఐటము. ఇక్కడ చికెన్కి కడాయి పెట్టినా. ఇంక ఇదేమో సంగటికి నానబెట్టినాము. చికెన్ అయితే ఫస్ట్ ప్రిపేర్ చేయాలా. చికెన్ చేసేసినామంటే దాని తర్వాత సంగటి పెడతాము. సంగటి మంట పెట్టేసినామంటే ఉడుకుతూ ఉంటుంది బియ్యం. ఇంక ఈరోజు నా చేతి వంట తినడానికి నీకు అదృష్టం బాగున్నది.
అదృష్టం ఏ రోజు తింటల్లా అంటే అట్ట కాదు, ఎప్పుడైనా చేస్తావు నువ్వు.
అవును, నేను చేస్తున్నా, తింటున్నావు కదా.
ఈరోజు కెమెరామ్యాన్ నేను, కెమెరామ్యాన్తో వెంకటేష్. కెమెరాలో గ్యాప్ వచ్చింది, గ్యాప్ ఏమొచ్చిందిలే, పొయ్యి
నాకు అది ఎగిలేం రాదు, అంత అగ్గిపెట్టి అయితే ఎగిలిస్తా.
మీద బాగా చేస్తాం.
ఇప్పుడైతే ముందుగా ఈ కడాయి బాగా కాలినాక ఆ మూతి మీద పెట్టాలన్నమాట.
నేను పెట్టాల, తెల్లగా వస్తాం.
నేను తెల్లగున్నా నువ్వు తెల్లగున్నా చూసుకో వీడియోలో.
నేను తెల్లగానే ఉండా, నీ సెల్లు వల్ల నేను నల్లగా కనొస్తాండా.
అవు నా సెల్. సో ముందుగా నూనె అయితే వేసుకున్నా. నూనె కాగిన తర్వాత ఈ మసాలా అయితే వేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలకులు, ఒక బిర్యానీ ఆకు. ఎక్కువ లేదనమాట చికెన్ ఒకరోజు వేసిన, ఒకరోజు వేసినప్పుడు టేస్ట్ బాగా వస్తుంది కాబట్టి వేసిన. సో ఇప్పుడైతే ఈ పక్క సంగటికి ఏం కాదు, ఇప్పుడు పెట్టేస్తా, మంట పెట్టేస్తా.
ఆ పక్క ఏంది ఏయ్
మళ్ళీ దాన్ని దీన్ని రెండు చేయాలి, కష్టం స్వామి.
రెస్ట్ ఏముండదు. ఆ బియ్యం కడిగి అన్నీ చేసి నేనే, ఆ కూర చేస్తున్నాడు అంతే.
అబ్బా బియ్యం ఒకటి కడిగి పెడితే సరిపోతుంది, అది చేస్తాలో నేను ఇప్పుడు సంగట. సో ఇప్పుడైతే నూనె అయితే కాగింది. దీంట్లోనే మనము చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు అయితే వేసుకోవాలా. అవి కొద్దిగా గంట ఆడబెట్టినా ఉండాలి గంట. ఇవి కొద్దిగా వేగినాక దీంట్లోనే పచ్చిమిరపకాయ.
మంట తగ్గించుకో, పచ్చిమిరపకాయ వేసేటప్పుడు వద్దు, మంట తగ్గి.
బా బా కాలు మీద పడి.
ఏం చేసినావురా నువ్వు అంత తెచ్చి?
దీంట్లోనే కొద్దిగా కరింపాకు.
అయ్యో
మంట తగ్గించినాయే,
అదా గోపి పూజ చేసినట్టు మంట పెట్టావు స్వామి, కరెంపాకేసి
మంట తగ్గించినాలే.
ఎర్రగడ్డలు వేసుకో ఇంకా
వేగనీయ ప్రభా. నేను చేయాలా నువ్వు చేస్తావు?
దాంతోపాటు
ఏంది నువ్వు చెప్తావు నేను చేయాలా? గమ్మనుండు నువ్వు, నాకు కోపం వస్తుంది. సో ఇప్పుడైతే కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, ఇది చూడు ఎట్టున్నదో, నా కలర్ ఉన్నది. ఎర్రగడ్డలు బాగా వేగినాక దీంట్లోనే టమాటాలు వేసుకోవాలా. ఎర్రగా అయిపోవాలా ఇదంతా మొత్తం, ఇటు పీస్ పీస్ అయిపోయి ఎర్రగా అయిపోవాలా ఎర్రగడ్డ మొత్తం. ఎర్రగడ్డలు అయితే వేగినాయి ఎర్రగా. వీటిలోనే టమాటా, ఈ టమాటా మగ్గేదానికి ఒక రవ్వ పసుపు వేద్దాం. భిన్న మగ్గుతుంది. చెమట గారిపోతుంది. టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఈ పక్క ఇది కూడా పొంగిపోయింది. ఇప్పుడు దీంట్లోనే అల్లం పేస్టు, సంగటికి అయితే స్టోర్ బియ్యం వేసినాము. బాగా మెత్తగా ఉడికిపోవాలా. ఉడికిపోయిన తర్వాత ఈ పైన నీళ్ళన్నీ వంచేసుకొని రాగిపిండి అయితే తెచ్చిన, రాగిపిండి అయితే వేసేసుకోవాలా. ఇంకా ఉడకాల, ఇప్పుడే పొంగు వచ్చింది. అబ్బా చూడండి అట్ట కారిపోతుంది చెమట.
ఒక్క రోజుకే అంటే నేను
నీకు అదే పని, ఇంకా వేరే పని ఉండదు. వంట చేసిపోయి ఇంకా అది కూడా చేయకపోతే ఎందుకు చెప్పు.
అబ్బా
చెమట కారుతుందని చెప్పిన, చూసారా అటున్నది పరిస్థితి. చెమట చూడండి ఎట్ట కారుతుందో. ఆహా, నిజంగా చాలా కష్టం బా, రోజు వంట చేయాలంటే కష్టం. ఏదో ఒక రోజు అంటే దాని కథ వేరు, కానీ రోజు చేయాలంటే నిజంగానే కష్టమే. హ్యాండ్స్ అప్ టు ఇంట్లో ఉన్న ఆడోళ్ళు. ఒక్క రవ్వ పసుపు, ధనియాల పొడి ఒక 2 స్పూన్లు, కారం పొడి ఒక స్పూన్, ఎందుకంటే చిన్నపిల్లలు వచ్చారు వాళ్ళు తినలేరు మళ్ళా. సో ఇవన్నీ వేసేసి మళ్ళా కలుపుకోవాలా. ఈ టమాటాలు మగ్గల, పచ్చి టమాటాలు కానీ చెట్టుకు కాసినట్టు, సో అందుకే టమాటాలు అయితే మగ్గల. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక్క చుక్క వాటర్ పోసుకుందాము. ఇవన్నీ కలసాలంటే నీళ్ళు పడాలా, మళ్ళా కావాలంటే నీళ్ళు పోసుకుందాము పులుసుకి. ఇప్పుడు ఊరికి ఇవన్నీ కలిసేదానికి ఒక చుక్క నీళ్ళు అయితే పోసిన. ఇది మసాలా అంతా బాగా పట్టేసింది.
హోటల్లో వంట చేసేవాళ్ళు అట్టే చేస్తారు తెలుసా? అంటే ఏయ్! చూడ
ఎస్.
బా, గోడ ఇదైపోతుంది బా.
గోడకి ఎందుకు తగులుతుంది లేదు సార్?
ఎంత మసాలా అంత పడి
అవు పులుసు.
కడగలేను బా నేను. అయ్యో బా, నేను ఒక మాట అడుగుతా, ఏమనుకోవా?
సర్లే. కట్ చేయి, కట్ చేయి.
వంట చేస్తా వాచి ఏంది పెట్టుకొని వంట చేస్తారా?
స్టైల్ బోరాన్ బోరాన్. వంట చేసి వాచి పెట్టుకుంటే ఏమవుతుంది? మరీ అంత కుళ్ళు ఉండకూడదు. సరేలే, తీయమంటే తీస్తా కదా.
అబ్బా.
ఇదైతే ఉడికింది అనుకుంటున్నా. ఉడికింది. ఇంక ఈ మిగతా గంజి అంతా వంచేయాలా. ఈ గంజి తాగి చాలా రోజులు అయింది. ఒక గ్లాస్ గంజి కూడా తాగుదాము. ఈ పక్క మసాలా కూడా బాగా మగ్గుతుంది. ఇంకా ఈ మసాలాలోనే చికెన్ వేసుకోవాలా. మనకు పులుసు కావాలంటే బాగా నీళ్ళు పోసుకొని పులుసు అయితే వేసుకోవచ్చు. ఇంకా చికెన్ అయితే వేసుకుందాం మసాలాలో. ఇదే పచ్చడి అట్టే అన్నంలో వేసుకుని తింటే భలే ఉంటుంది టేస్ట్.
పచ్చడి కాదు.
అదే తెలియదులే నాకు. మసాలా అదేనా? మసాలానా చికెన్ మసాలా? టమాటా పచ్చడి, టమాటా పచ్చడే కదా అదే. ఇంకా దీంట్లోనే మనము కొద్దిగా గరం మసాలా, గరం మసాలా చికెన్ మసాలా, చికెన్ మసాలా వేసి కలబెట్టుకొని దీంట్లోనే మనము తగినంత ఉప్పు, మసాలా అంతా ముక్కలకి బాగా కలిపేసి దీంట్లో మనకు పులుసుకు తగ్గట్టు మన నీళ్ళు పోసుకోవాలా.
ఏందా?
ఏడ కింద పడిందో మళ్ళీ నీతో తిట్టించుకోలేనని అవన్నీ కలబెట్టేసినాం కదా. ఇంకా దీన్ని అయితే ఒక 10 నిమిషాలు మూత పెట్టి, నువ్వు అంటే నువ్వు అనగాక నాకు కోపం వస్తుంది. ఏంది బా ఇది సొట్ల సొట్ల ఉన్నది మూత. ఇటు పెట్టేసి మగ్గనిద్దాము. ఇప్పుడు ఈ సంగటి చూద్దాం.
ఇంకా కొద్దిసేపు ఉడికితే మళ్ళీ గంజి వంచేసి రాగిపిండి వేద్దాం. ఇది ఉండదు. మా ఇంట్లో సామాన్లు కూడా మా మార్గండి వంకర టెంకలు ఉంటాయి. చికెను కొత్త కొత్త లాడింగు. ఈ పక్క ఇది కూడా బాగా నీళ్ళన్నీ అదే గంజి అంతా పోయింది. ఇంకా దీంట్లోనే రాగిపిండి అయితే వేస్తా. రాగిపిండి వేసి మళ్ళా అంతా అదే కలుపుకోవాలి సంగటికి. చికెన్ కూడా ఉడికిపోయింది. చికెను వాసన అయితే నిజంగా భలే వస్తుంది, వాసన భలే వస్తుంది. ఇంకా టేస్ట్ మాత్రము ఎట్లనో మాకు తెలియదు, చూడాల. మన చేయి పెడితే ఏదైనా బాగుంటుంది. రాగిపిండి వేస్తున్నా, చాలా రోజులైంది ఈ రాగిపిండి చూసిన కూడా. కలపాలా, మూత పెట్టాలా?
మూత పెట్టేయాలి తర్వాత గెలకాల.
చూపి నన్ను ఇప్పుడు.
ఏం చేయాలా?
నిజంగా సంగటి నేను చేయలే ఇప్పుడు. మా నాయన మా అమ్మ చేస్తా అంటే చూసిన అంతే. సంగటి మామూలుగా చాలా తక్కువ మేము తినేది మా ఇంట్లో. కానీ ఈరోజు ఏమో సంగటి చికెన్ చేయాలనిపించింది వాళ్ళకి. అదే ఆమెకు రెస్ట్ ఇచ్చి నేనైతే చికెను సంగటి చేసిన. ఆమె చూడు మమ్మల్ని చూపించింది.
బుడ్డక్క వీడియో చూపించాను, మమ్మల్ని వీడియో చూపించాను చూడు అని ఫోన్లో.
చికెన్ అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే భలే వస్తుంది కదా బా. ఇంకా టేస్ట్ ఎట్లుందో మనకు తెలియదు. మా సంగటి గెలికే కట్టి అనమాట. ఇది పప్పు గుత్తి కట్టి
పప్పు గుత్తి సపరేట్, ఇది సంగడి పెట్టిన నేను.
ఇడే కలుపుతా.
బాగా కలపాల నీట్గా, లేదంటే రాయిపిండి రాయిపిండి ఉంటుంది.
అప్పుడు కింద గుడ్డ పెట్టుకొని కాళ్ళకి మధ్యలో ఈ దబర పెట్టి గెలుపుతున్నారు. ఇప్పుడు పైనే అన్నీ. సంగటి is ready.
మా అత్త లొట్టలు వేసుకుని ఉంటుంది సంగటి ఇష్టం.
మా అమ్మ ఈరోజు మా అమ్మకి పండగ, కొడుకు చేత్తో చికెను సంగటి తింటుంది. అబ్బా
అంతసేపు గెలకన అవసరం లే.
అవు తెల్ల తెల్లగా పెట్టమంటావులే,
కింద నుంచి పైకి, పై నుంచి కిందికి అన్నా.
బాగా అంతా కలసాల రాగిపిండి. నువ్వు తెల్ల తెల్లగా ఎటు చూపి చూడు ఎట కలిసిందో, ఎట కలసాల బాగా.
అంతేలే.
నువ్వు తెల్ల తెల్లగా చేస్తే అది బాగుండదు టేస్ట్.
నేను మీ అమ్మని అడిగి ఒకసారి అడుగు, నేను సంగటి చేస్తే బాగుంటుందో లేదో చెప్తుంది.
అవు సంగటి పెద్ద బ్రహ్మ విద్య నువ్వు.
దాంట్లో కూడా అది కూడా మెత్తగా ఉడకాల, కొంతమంది గట్టి చేస్తారు, ఉడకదు తెలుసా.
సో సంగటి అయితే ఇది రెడీ అయిపోయింది. ఇంక ఎత్తుకొని ప్లేట్లో వేసుకొని తిన్నాం.
సంగటి రెడీ, చికెన్ పులుసు రెడీ.
పక్కన చికెన్ కూడా రెడీ.
ఇంకా తినడమే ఆలస్యం.
అబ్బా
ట్యామ్ చేసుకో.
ఇప్పుడైతే సంగటి ముద్ద చేస్తా. చాలా రోజులైంది. అప్పుడెప్పుడో చేసేది చూసినా కానీ ముద్దలు చేయరు మా ఇంట్లో. మా ఇంట్లో ఇట్ట సంగటి చేసాను అనుకో, ఇట్టే గిన్నెలో వేసుకొని ఎత్తుకొని వచ్చేస్తుంది. సంగటి ముద్ద చేసేది వీళ్ళకి రాదనమాట. నేను నేర్పిస్తా ఇప్పుడు. మెయిన్ మా భార్యకి రాదు.
మూత వేసిండారు కదా.
అంతే. ఇంక ఈ సంగటి అట్టే అన్నము, అట్టే అన్నం కదా కలిపినట్టు కలుపుతారు. ఇదో ఇట్టా సంగటి ముద్ద చేసేది కాలిపోతుంది.
కాలిపోతుంది, అందుకే కాలిపోతుంది వేసి.
సో ఇట్లా చేసి,
అప్పుడప్పుడే వేసి
అబ్బా ఏం ముద్ద రాలేదు.
ట్యామ్ చేసుకోవాలి బాగా ప్లేట్కి.
అబ్బా. సో ఆ విధంగా ముద్ద చేసి ఇక్కడ ఈ విధంగా గుంత పెడతారు. దీంట్లోనే కూర వేస్తారు. ఇప్పుడు ఇదే చికెన్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని గార్నిష్ చేసుకున్నాము. చికెన్ అయితే రెడీ అయిపోయింది. 3 ముద్దలు అయితే చేసిన. ఇది నా భార్యకి, ఇది నాకు, ఇది మా అమ్మకి. ఇప్పుడు దీంట్లోనే చికెన్ వేసుకొని కుమ్మడమే. ఇంకా చూసినారా, ఎంతో రుచికరమైన చికెను రాగి సంగటి. ఇంకెళ్ళి కుమ్ముదాము. మా అమ్మ టేస్ట్ చేసి చెప్తుంది ఎట్లున్నదో. సంతోషమా ఈరోజు? హ్యాపీగా వాళ్ళతో ఆడుకున్నావు, నేనేమో వంట చేసి పెట్టినా.
దామదా
తిను, మా బాబాయ్ చేసింది తిను, అప్ప తిను సంగటి అది.
చికెన్గా
ఏ తిను,
రా, ఇద్దో ఇద్దో
దా ఇట్రా,
రా, నువ్వు రా.
వాడి పెట్టు, నువ్వు తిందురా, తిను.
చికెన్ పెడతా. పర్లే. రా చిన్నుదామా.
నువ్వా? నువ్వు తిందురా,
అన్న కూడా పెట్టుకునిలా.
కాలుతుందేమో చూసి పెట్టు.
ఎట్టుందో చెప్పాలా?
ఏడు చెప్పు.
బాబాయ్ చెప్పు, బాబాయ్ చెప్పు.
సూపరా? ఎట్టుంటుందేమో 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 అనుకున్నా.
రామా.
సో బాగుందంట. ఇంకా మా అమ్మని అడుగుదాం ఎట్టున్నదో. మా అమ్మకి సంగటి అయితే అది పెట్టినా ముద్ద.
ఆ? నాకు సరిపోయింది కదా, మీకెందుకు సరిపోయి ఉప్పు? ఆ.
బాగుంది, ఉప్పు లేదు.
ఒకరో వైపు అయితే మనకు ఉప్పు. నాకు సరిపోయింది ఉప్పు, మళ్ళీ వేసిన ఒకరవ్వ. టేస్ట్ బాగున్నది. నాకైతే ఉప్పు సరిపోయింది, వీళ్ళకి బీపీ ఏమైనా ఉన్నదేమో ఉప్పు లేదంట. వాళ్ళిద్దరికి ఉప్పు సరిపోవాలా, నాకైతే ఉప్పు సరిపోయింది, టేస్ట్ మాత్రం బాగుంది. సో ఈరోజు అయితే ఆమెకు రెస్ట్ ఇచ్చి నేనైతే వంట చేసిన ఈరోజు చాలా రోజుల తర్వాత. సో చూశారు కదా, ఈరోజు మా ఇంట్లో అదే రాగి సంగటి చికెన్. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చెప్పు.
Subscribe.
Like.
Like.
Share.
Share.
Comment.
Comment.
Thank you.
Thank you.
Bye.
Bye.